ఫోటో అయితే కొట్టి ఫోటో కొట్టి వీడియో చేసేటప్పుడు మాట్లాడదాం పోనీ. సరే, ఒక రౌండ్ అయితే
మరి వెంకటేష్
ఏం కాదు, ఏం కాదు.
ఏం కాదు, బాగా ఒక పది ఒక పది నిమిషాలు అంతే.
ఇక మళ్ళీ వాళ్ళ లోపల ఇబ్బంది అవుతుంది కదా. ఆ.
మనం దానికి
ఏమన్నా వచ్చిందా ఫోటో మనది? అందరి అంటే మనదే, మనది కాదు.
ఒక దగ్గర నుంచి చూడు. నిమజ్జనం నిమజ్జనం లేడా?
ఏది కానీ కానీ అది మళ్ళీ.
కోరుట్ల కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ పక్షాన నిన్న ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడిన మాటలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు, మరొకసారి మీరు జువ్వాడి బ్రదర్స్పై ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే బాగుండదని మీకు హితవు పలుకుతూ ఉన్నాం. మీరు నిన్న కోరుట్ల నియోజకవర్గ ప్రజలందరినీ ఒక తప్పుదోవ పట్టించారు. మీరు మాట్లాడిన మాటలు చూస్తుంటే కోరుట్ల నియోజకవర్గ ప్రజలందరూ మీరు రచించింది మీ నాన్నగారు ధర్మకర్త మండలి అయినసిందే తిరుపతి దేవస్థానానికి వెళ్ళినట్టుగా, అంతకుముందు ఎవరు తిరుపతి పోనట్టుగా కోరుట్ల నియోజకవర్గ ప్రజల నుంచి ఆ విధంగా మాట్లాడారు. అది కరెక్ట్ కాదని మీకు హితవు పలుకుతూ ఉన్నాం. మరి ముఖ్యంగా మీరు ఈ ప్రొసీడింగ్స్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ప్రొసీడింగ్స్ మాట్లాడుతూ ఉంటే మీ నాన్నగారు ధర్మకర్త మండలిగా రెండు వేల ఇరవై ఒక సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యలో ఉన్నారని మీరే చెప్తా ఉన్నారు. మరి రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యలో ఉన్నప్పుడు ఆ రెండు సంవత్సరాల కాలంలో మరి ఈ దేవాలయాలకు మీరు ఎందుకు నిధులు తేలేరు? మరి ఎందుకు ఈ ప్రొసీడింగ్స్ ఆ రోజుల్లో తేలేరు? మీ అప్పుడు మీ రాష్ట్రంలో మీ గవర్నమెంట్ ఉన్నది, మీరు టీటీడీ బోర్డు మెంబర్ ఉన్నారు. మరి అప్పుడు ఈ దేవాలయాలకు ఏదైతే ప్రొసీడింగ్స్ ఉన్నాయో అప్పుడే మీరు ఎందుకు శాంక్షన్ చేయలేకపోయారు అంటే అప్పుడు మీతో చేత కాలేదు ఒకటి. మరి తర్వాత మీరే చెప్తా ఉన్నారు ఇరవై మూడు రెండో జరిగింది, ఇరవై మూడు సంవత్సరంలో రెండో నెలలో, ఇరవై మూడు సంవత్సరం ఐదో నెలలో అని చెప్పేసి అక్టోబర్లో ఫండింగ్ వచ్చిందని. మరి అప్పుడు కూడా మీరు ఎందుకు చేయలేకపోయారు? మీ గవర్నమెంట్ ఉంది కదా, అప్పుడు కూడా మీకు చేత కాలేదు. ఈ ప్రొసీడింగ్స్, ఈ నిధులు మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని ఈ నిధులను శాంక్షన్ చేయడం జరిగింది. ఈ ఘనత ఓన్లీ జువ్వాడి బ్రదర్స్ అనేటువంటి జువ్వాడి నరసింహరావు గారికి, జువ్వాడి కృష్ణారావుకు మాత్రమే చెందుతుంది. మీరు ఆ రోజులలో చేయలేక, ఆ రోజులో మీరు చేయలేక ఇప్పుడు మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కారణాలకు మా జువ్వాడి బ్రదర్స్, మా నరసింహరావు గారు, మా కృష్ణారావు గారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని ఈ నిధులను శాంక్షన్ చేయించారు. మరి కోరుట్ల పట్టణంలో చూసుకుంటే అయితే మీ నాన్నగారు మరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై మధ్యన ధర్మకర్త మండలి ఉన్నారని మీరే చెప్తా ఉన్నారు. మరి కోరుట్ల పట్టణంలో అందరికీ తెలిసిన విషయమే, టీటీడీ కళ్యాణ బోర్డు, టీటీడీ కళ్యాణ మండపం ఉన్నది. మరి అది అసంపూర్తి ఎందుకు మిగిలిపోయింది? అప్పుడు కూడా మీకు చేతగానితనం. మీరు చేసే ఉద్దేశం ఉంటే మరి కోరుట్ల పట్టణంలో టీటీడీ కళ్యాణ మండపం అందరికీ తెలుసు, మరి అసంపూర్తి ఉన్నది. మరి మీరు బోర్డు మెంబర్ ఉన్నారు, ఆ పని కూడా ఎందుకు చేయలేకపోయారు? మీరు అప్పుడు కూడా మీకు చేతగానితో చేయలేకపోయారు. ఈ రోజున నరసింహరావు గారు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గారు, అదేవిధంగా అన్న బాటలో రాముని వలె, రామునికి లక్ష్మణుని వలె కృష్ణారావు గారు వాడి అడుగు జాడలో నడుస్తూ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి కృష్ణారావు గారిని, వారు నియోజకవర్గానికి చేస్తున్నటువంటి అభివృద్ధిని ఓర్వలేక మీరు ఇటువంటి పనులు చేస్తూ ఉన్నారు. ఇటువంటి పిల్ల చేష్టలు పిల్ల చేష్టలు చేసేది జువ్వాడి బ్రదర్స్ గారు, ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు మీరు అంటూ ఉన్నాం. అదేవిధంగా మీరు ఈ రోజున ఒకటే మాట, మరి ఎలక్షన్ కోడ్ ఉన్నది మేము చేసినామని మీరు అంటుర్రు. మీరు అంటే మరి ఎలక్షన్ కోడ్ అయిపోయి ఆరు నెలలు అవుతుంది కదా, ఎప్పుడో జనవరిలో రావాల్సింది, మరి ఇప్పటిదాకా ఎందుకు వచ్చింది? మీ మీ పనులన్నీ అసంపూర్తిగా ఉంటే జువ్వాడి బ్రదర్స్ నరసింహారావు గారు, కృష్ణారావు గారు వీరు ప్రత్యేకమైన చొరవ దేవాదాయ శాఖ, ఎందుకంటే పెద్దలు ఆనాడు రత్నాకర్ రావు గారు దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నారు. వారి యొక్క ఆశయ సాధనలు ముందుకెడుతున్నటువంటి నరసింహారావు గారు, కృష్ణారావు గారు ఆ దేవాదాయ శాఖ అధికారులతో మాట్లాడి ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని ఈ నిధులను, ఈ ప్రొసీడింగ్స్ను నియోజకవర్గంలోని ఆయా ఆలయాల అభివృద్ధికై వీరు శాంక్షన్ చేయించారు. మళ్ళొకసారి మీరు పిల్ల చేష్టలను అదే జువ్వాడి బ్రదర్స్ను అంటే మాత్రం మేము ఇది తగదని కోరుట్ల నియోజకవర్గ పక్షాన తీవ్రంగా మీకు హితవు పలుకుతా ఉన్నాం.